అందరికీ నమస్కారం. రేపే శనివారం లక్ష్మీ పంచమి. చైత్రశుద్ధ పంచమి తిథిని లక్ష్మీ పంచమి అని పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చింది. ఆర్థికపరమైన ఆనందాన్ని ఇస్తుందని, అవసరాలు తీర్చుకోగలవు, ఆపదల నుంచి గట్టెక్కగలవు అనే ధైర్యాన్ని ఇస్తుంది. ఈ కారణంగానే అందరు కూడా సంపదకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. సంపదలు పెంచుకోవడానికి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ విషయంలో ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. లక్ష్మీదేవి చల్లని చూపు సోకితే సిరి సంపదలతో తులుతూగడానికి ఎంతో సమయం పట్టదు. అలాంటి లక్ష్మీదేవిని చైత్రశుద్ధ పంచమి రోజున పూజించాలని శాస్త్రం చెబుతుంది. ఈరోజు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పూజా మందిరాన్ని వివిధ రకాల పూల మాలికలతో అలంకరించుకోవాలి. ధవళముతో అమ్మవారిని అర్చిస్తూ ఆమెకు ఎంతో ఇష్టమైన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీ పంచమి రోజు ఈ విధమైన నియమనిష్టలతో పూజించడం వలన దారిద్ర్యం నశించి సకల సంపదలు కలుగుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. అలాగే ఈ చైత్రశుద్ధ పంచమి నాడు చేసే నాగపూజ శ్రేష్టం. ఈరోజు అనంత, వాసుకి, తక్షక, కర్కోటక, శంఖ, కులిక, పద్మ, మహాపద్మ అనే మహానాగులను స్మరించి పాలు, నెయ్యి నివేదించాలి. అయితే ఎంతో శక్తివంతమైన మరియు పవిత్రమైన ఈ లక్ష్మీ పంచమి రోజు, నాగపంచమి రోజు ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ కూర వండితే చాలు, దోషాలు కష్టాలు పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న డబ్బు వస్తుందని, మీ జీవితం మారిపోతుందని, మీ దశ తిరిగిపోతుందని పెద్దలు చెప్తున్నారు. మరి లక్ష్మీ పంచమి రోజు ఏ కూరను వండితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందంగా లేని రాజు చిత్రాన్ని అందంగా గీసిన ఒక చిత్రకారుడు కథను విందాం. ఫ్రెండ్స్, అయితే ఫస్ట్ ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక కాలు, ఒక కన్ను మాత్రమే ఉన్నాయి. కానీ ఆ రాజు చాలా తెలివైన వాడు మరియు ధైర్యవంతుడు కాబట్టి ఆ రాజ్యంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఒకసారి రాజుకు తన బొమ్మను గీయించాలని ఎందుకో ఆలోచన వచ్చింది. అప్పుడు రాజు దేశ విదేశాల నుండి చిత్రకారులను పిలిపించాడు. ఎంతోమంది ప్రతిభ కలిగిన చిత్రకారులు రాజ్యసభ ముందు హాజరయ్యారు. రాజు అందరికీ నమస్కరించి వారందరినీ కూడా తన అందమైన బొమ్మను గీయాలని కోరారు. దానిని రాజ దర్బార్లో ఏర్పాటు చేయాలని కొన్నట్టుగా చెప్పాడు. చిత్రకారులందరూ ఆలోచన చేయడం మొదలుపెట్టారు. రాజు మొదటి నుంచి వికలాంగులు కదా, అలాంటప్పుడు అతడి చిత్రాన్ని అందంగా గీయడం ఎలా? ఇది సాధ్యం కానే కాదు. చిత్రం అందంగా లేకపోతే రాజుకు కోపం వచ్చి శిక్షిస్తాడు అని ఆలోచించి అక్కడున్న చిత్రకారులందరినీ కూడా వలుకొని రాజు బొమ్మ గీయడానికి నిరాకరించారు. అంతేకాకుండా ఆ రాజు అంగవైకల్యాన్ని ప్రస్తావిస్తూ, పుట్టుకతో రాని బొమ్మలో ఎలా వస్తుంది? కుంటి రాజు, గుడ్డి కన్ను, అయినా ఈ రాజుకు అందంగా కనబడాలనే కోరిక ఏమిటో ఇలా చిత్రకారులను పిలిపించి ఇబ్బంది పెట్టే కన్నా తనను వైకల్యంతో పుట్టించిన దేవుణ్ణి అడగాల్సింది అంటూ వారిలో వారు గుసగుసలు పోతూ పైకి అచేతనంగా మా వల్ల కాదు ప్రభు అంటూ పక్కకు తప్పుకున్నారు. కానీ ఆ చిత్రకారుల సమూహంలోనే ఒక యువ చిత్రకారుడు మాత్రం తాను రాజుగారి బొమ్మను అత్యంత అద్భుతంగా గీస్తానని వెనుక నుండి చెయ్యి పైకెత్తి, రాజా, నేను నీ బొమ్మను చాలా అందంగా గీయగలను, మీకు చాలా నచ్చుతుంది అన్నాడు. అది విన్న మిగతా చిత్రకారులు ఈ పిల్ల కాకి చిత్రకారునికి రాజు చేతిలో శిక్ష ఖాయమనుకొని లోపల సంతసిస్తూ బయటకి అతన్ని చాటుగా వాదిస్తూ ఏమి జరుగునో అని కుతూహలంతో చూస్తున్నారు. అప్పుడు చిత్రకారుడు రాజు ఆదేశాలతో చిత్రాన్ని గీయటంలో నిమగ్నమయ్యాడు. కొంతసేపటి తర్వాత ఒక చిత్రాన్ని గీశాడు. రాజు ఆ చిత్రాన్ని చూసి చాలా సంతోషపడ్డాడు. కానీ చిత్రకారులందరూ ఆశ్చర్యపోతూ ఎలా గీశాడా అని ఉత్సుకతో వారి వేలిని వారు దంతాల కింద నొక్కిపెట్టి యువకుడికి గీసిన చిత్రాన్ని గీస్తూనే ఆ యువకుని సమయస్ఫూర్తికి, తెలివితేటలకు ఆశ్చర్యంతో మూగబోయారు. ఇంతకీ ఆ చిత్రం ఎలా గీశాడు అంటే, రాజు గుర్రంపై ఒక కాలు పూర్తిగా కనిపించే విధానంగా కూర్చున్నాడు. మరియు ఇంకొక కాలు గుర్రానికి అవతల వైపు ఉంది. మరియు రాజుగారి జులపాల జుట్టు గాలికి ఎగురుతూ రాజు కంటి పైన కప్పబడినట్టుగా ఉంది. పక్కన చెట్లన్నీ రాజుకు వ్యతిరేక దిశలో గాలికి వంగి పోతున్నట్లుగా భ్రమించేలాగా గీశాడు. రాజు అతని తెలివికి చాలా సంతోషించాడు. ఆ చిత్రకారుడు రాజు యొక్క అంగవైకల్యాన్ని ఎంతో తెలివిగా ఒక అందమైన చిత్రంగా గీశాడు. అతని అద్భుతమైన పనితీరును రాజు ఎంతగానో మెచ్చుకొని అతనికి చాలా బహుమతులు మరియు ధనాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం కూడా ఎదుటి వారి లోపాలను చూడకుండా వారి యొక్క విశేషతల పైన, వారి మంచితనం పైన దృష్టి పెట్టాలి. ఈ రోజుల్లో చాలామంది ప్రజలు ఎదుటివారి లోపాలను చాలా త్వరగా వెతుకుతారు. వారిలో ఎన్ని లోపాలు ఉన్నా ఇతరులు వారి లోపాలు వెతకడం ఎప్పుడు అత్యంత శ్రద్ధ చూపుతారు. వాళ్ళు ఇలాంటి వారు, అలాంటి వారు అని ప్రచారం చేస్తారు. కానీ వారిలోనే గొప్పతనాన్ని మాత్రం పట్టించుకోరు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనం సానుకూలంగా ఆలోచించాలి. మనకున్న సానుకూల ఆలోచన విధానమే మన సమస్యలన్నింటినీ మనల్ని రక్షిస్తుంది. ఇక వీడియోలోకి వస్తే, చైత్రశుద్ధ పంచమి నాగపంచమిని లక్ష్మీ పంచమి అని పిలుస్తుంటారు. ఈరోజు లక్ష్మీ పూజతో పాటు నాగదేవతలను కూడా పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రాహుకేతు దోషాలు, 104 రకాల సర్పదోషాలు అన్నీ పోయి మీకు కలిసి రావాలి అంటే ఈరోజు మీకు దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో జంట నాగుల విగ్రహంపై పాలుపోయండి.
పాలతో అభిషేకం చేయండి. ఆ తర్వాత నీళ్ళతో కడిగి జంట నాగుల విగ్రహాల మీద పసుపు కుంకుమ చల్లాలి. పత్తితో వస్త్రం చేసి ఆ వస్త్రానికి గంధం కుంకుమ అద్ది ఆ వస్త్రాన్ని జంట నాగుల విగ్రహంపై వేయాలి. తర్వాత జంట నాగుల విగ్రహాల దగ్గర 9 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. తర్వాత జంట నాగుల విగ్రహాలతో ఒక దగ్గర జిల్లెడు ఆకును ఉంచి ఆ ఆకు మీద బెల్లం ముక్క పెట్టాలి. అలాగే ఆవు పాలను జంట నాగుల విగ్రహాల నైవేద్యంగా పెట్టాలి. నాగపంచమి రోజు ఇలా చేస్తే రాహుకేతు దోషాలు, సర్పదోషాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎంతో పవిత్రమైన ఈ లక్ష్మీ పంచమి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా మాంసాహారం వండకూడదు. ఈరోజు ఎవరు మాంసాహారం వండకూడదు, తినకూడదు. కూర రూపంలో కాదు, ఏ రూపంలో కూడా మాంసాహారాన్ని తినకూడదు. కాదని ఈరోజు మాంసాహారం తింటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. అలా కాకుండా ఈరోజు పాలు పోసి వండే కూరలు అంటే సొరకాయ పాలు, బీరకాయ పాలు, ఇలా పాలు పోసి వండిన కూరలు తింటే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, నాగదోషాలు కష్టాలు పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. కనుక ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈరోజు ఇంట్లో పాలు పోసి వండే కూరలను వండండి. కుటుంబం అంతా కూరలను తినండి. ఇట్లా తింటే జన్మల దరిద్రాలు పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీ జాతకం మారిపోతుంది, మీ దశ మారిపోతుంది. కనుక లక్ష్మీ పంచమి రోజు అందరూ ఆహార నియమాలను పాటించండి. సాయంత్రం 5 నుండి 6:30 మధ్యలో అంటే చీకటి పడుతున్న సమయంలో యాలకులతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, 30 నిమిషాల్లో మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కోరుకున్నంత ధనం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే యాలకులకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. యాలకులకు మన కష్టాలను తొలగించే శక్తులు ఉన్నాయి. యాలకులను అనేక తాంత్రిక పరిహారాల్లో వాడుతూ ఉంటారు. కానీ యాలకుల ప్రయోజనాల గురించి చాలా మందికి తెలియక చులకనగా చూస్తూ ఉంటారు. పరిహారాల ప్రకారంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా యాలకులను మనకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. మనం రోజు చేసుకునే టీ దగ్గర నుంచి అప్పుడప్పుడు చేసుకునే తీపి పదార్థాల వరకు, బిర్యానీల దగ్గర నుంచి మసాలాలు దంచుకొట్టే నాన్ వెజ్ కూరల వరకు అన్నిటిలోనూ యాలకులను వాడుతూ ఉంటాము. దీనికి ఉండే అద్భుతమైన ఫ్లేవర్ వల్ల ఇది అటు తీపి పదార్థాలకైనా ఇటు మసాలాలకైనా మంచి సువాసనను, రుచిని అందిస్తుంది. వీటిల్లో పచ్చ యాలకులు, నల్ల యాలకులు అని రెండు రకాల యాలకులు ఉంటాయి. పచ్చ యాలకులకు మన దేశంలో ఎక్కువగా పండుతూ ఉంటాయి. వీటిని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మసాలా దినుసులలో యాలకులకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది.
స్పీనా స్పైసెస్ అని యాలకులకు పేరు. ఈ యాలకుల సువాసన అద్భుతంగా ఉంటుంది. కొంతమంది అయితే యాలకులు లేకుండా ఆహారాన్ని టీ కానీ తీసుకోరని అంటే అతిశయోక్తి కాదు. వీటిని తీసుకుంటే కడుపులో మంట, నొప్పి వంటివి తగ్గిపోతాయి. సంతాన సాఫల్యతను పెంచటంలో యాలకులు బాగా సహాయం చేస్తాయి. అయితే ఇన్ని ప్రయోజనాలు కలిగిన యాలకులను పరిహారం చేస్తే చాలు, అరగంటలో మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ధన సమస్యలన్నీ కూడా పోయి కావలసినంత ధనం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. యాలకులతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కొంతమంది ధన సమస్యలు ఉన్నాయని, ఎంత కష్టపడినా ఆ సమస్యలు తీరటం లేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు చక్కగా సాయంత్రం 5 నుండి 6 గంటల 30 నిమిషాల మధ్యలో 5 యాలకులను తీసుకోండి. తర్వాత ఆ 5 యాలకులను ఒక చిన్న ప్లేట్లో వేయండి. ఈ యాలకుల మీద కొంచెం కర్పూరం పొడిని కూడా వేయండి. ఆఖరిలో చిటికెడు పసుపును కూడా వేయండి. యాలకులు, కర్పూరం, పసుపు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. వీటితో పరిహారం చేస్తూ ఉన్నాం కనుక ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇలా యాలకులు, కర్పూరము, పసుపు ఇవన్నీ కూడా ప్లేట్లో వేసిన తర్వాత మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ పోవాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత అగ్గిపుల్లతో వీటిని వెలిగించండి. కర్పూరం పొడి వేశారు కనుక చక్కగా వెలిగిపోతాయి. ఇలా ఇలా ఇవి కాలుతున్నప్పుడు పొగ వస్తుంది. ఆ పొగను మీ ఇల్లంతా చూపించండి. అన్ని గదుల్లో తిరిగి ధూపంలాగా చూపించండి. ఆఖరిలో మిగిలిన బూడిదను డస్ట్బిన్లో వేసేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేసే, ఎవరు తొక్కని చోట వేసేయండి. ఇలా ఈ పరిహారం చేసిన అరగంటలో మీకు ఫలితం కనిపిస్తుంది. మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మీరే మంచి అనుభూతిని ఫీల్ అవుతారు. ఇంకా ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోకుండా యాలకుల పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి ఈ రేపు లక్ష్మీ పంచమి, నాగపంచమి అంటారు. ఈరోజు యాలకులతో ఈ పరిహారం చేయండి. ఆయురారోగ్యాలతో ఉండండి. ఈ పంచమి రోజు ఇలా చేస్తే ఆరోగ్యంగా.